ఈరోజు అందరం కూడా క్యారల్స్ అనగానే మనము క్రిస్మస్ తాతని తీసుకొని వస్తాం. ఈ క్రిస్మస్ తాత ఈరోజు మనకేమైపోయాడు? ఏమయ్యాడు చెప్పండి? అసలు క్రిస్మస్ తాత ఎవరు? క్రిస్మస్ తాత ఎవరు? మూడవ శతాబ్దంలో మన కథోలిక శ్రీ సభలో జీవించినటువంటి ఒక బిషప్, మైరా అనేటువంటి ఒక మేత్రాసనానికి బిషప్గా ఉన్నటువంటి వ్యక్తే ఈ యొక్క క్రిస్మస్ తాత. ఆయన పేరు నికోలస్. ఏం పేరు? నికోలస్, బిషప్ నికోలస్. ఆయన తర్వాత పునీతుడయ్యాడు. ఆయన్నే పునీత నికోలస్ గా మనము పిలుస్తూ ఉన్నాం. ఆ నికోలస్ గారి యొక్క స్వభావం ఏమిటంటే ఆయన కమెడియన్ కాదు. నికోలస్ గారు కమెడియన్ కాదు. నికోలస్ గారు ఎంటర్టైనర్ కాదు. నికోలస్ గారు డాన్సర్ కాదు. నికోలస్ గారు సినిమా యాక్టర్ కాదు. కానీ ఈరోజు క్రిస్మస్ తాతని మనం చూడగానే క్రిస్మస్ తాతని ఎలాగ చూపిస్తూ ఉన్నాం? ఒక క్రిస్మస్ తాత కనగానే మనకి కమెడియన్ లాగా చూపిస్తూ ఉన్నాం. క్రిస్మస్ తాతను ఒక డాన్సర్ గా చూపిస్తూ ఉన్నాం. క్రిస్మస్ తాతను ఒక ఎంటర్టైనర్ గా చూపిస్తూ ఉన్నాం. క్రిస్మస్ తాత ఎంటర్టైనర్ కాదు, క్రిస్మస్ తాత డాన్సర్ కాదు, క్రిస్మస్ తాత కమెడియన్ కాదు. ఆయన కథోలిక సంఘంలో ఒక బిషప్, గొప్ప పరిచర్య చేసినటువంటి బిషప్ గారండి. అటువంటి ఒక గొప్ప వ్యక్తిని ఈరోజు మనము కమెడియన్ చేసేసాం, ఒక ఎంటర్టైనర్ చేసేసాం, ఒక జోకర్ని చేసేసాం. చూడండి ఎంత తప్పుడు మార్గంలోనికి మన యొక్క విధానం వెళ్ళిపోతుంది. మనం ఆనందపడడానికి, మనం సంతోషించడానికి, మనం ఎగిరి గంతులు వేయడానికి, మనము నవ్వడానికి, మనం ఎంటర్టైన్ అవ్వడానికి ఒక గొప్ప వ్యక్తిని మనము జోకర్ని చేసేసాం. ఒక గొప్ప వ్యక్తిని మనము కమెడియన్ని చేసేసాం. ఒక గొప్ప వ్యక్తిని తీసుకొని వచ్చి మనము ఎంటర్టైన్ అవుతూ ఉన్నాం. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారు, ఈరోజు అనేకమైనటువంటి సంఘాలలో మనం చూస్తున్నటువంటి సన్నివేశమే ఇది. క్రిస్మస్ తాత వచ్చిన వెంటనే అతను పెట్టుకొని గంతులు వేయడానికి ఈరోజు అనేక మంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. క్రిస్మస్ తాతను చూడగానే మనకి నవ్వు వచ్చేస్తుంది. అతను చూసిన వెంటనే ఏదో కమెడియన్ చూసినట్లుగా నవ్వుతూ ఉన్నా. అతను చూసిన వెంటనే మనం వెంటనే కేకలు వేస్తూ ఉన్నా. అతను చూసిన వెంటనే మనం అతనితో పాటు గంతులు వేయడానికి, అతను తీసుకుని వచ్చి అందరిని కూడా ఎంటర్టైన్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా. క్రిస్మస్ తాత ఎంటర్టైనర్ కాదు, క్రిస్మస్ తాత కమెడియన్ కాదు, క్రిస్మస్ తాత జోకర్ కాదు. క్రిస్మస్ తాత ప్రభుని గురించి ప్రకటించినటువంటి ఒక గొప్ప పరిచారకుడు, ఒక గొప్ప బిషప్, కథోలిక సంఘంలో ఒక పునీతుడు.
ఈ మూడవ శతాబ్దంలో వచ్చినటువంటి ఒక గొప్ప ప్రాబ్లం తల్లి అయిన శ్రీ సభలో ఏమిటాయి అంటే, యేసు ప్రభువు దైవత్వము లేనివాడు, యేసు ప్రభులో మానవత్వం మాత్రమే ఉన్నది, కాబట్టి యేసు ప్రభు దేవుడు కాదు అని చెప్పేసి మూడవ శతాబ్దంలోనే ఈ యొక్క ప్రశ్న వచ్చింది. ఇప్పుడు కూడా చాలా మంది బోధిస్తూ ఉన్నారు, అది వేరే విషయం. కానీ ఈ ప్రశ్న మూడవ శతాబ్దంలో మొదటి నుంచి ఉన్నది. కథోలిక సంఘంలో ఉన్నటువంటి ఒక గురువే ఈ ప్రశ్న లేపాడు. యేసు ప్రభువు దేవుని నుంచి పుట్టినవాడు, కానీ ఆయన సృష్టించబడిన వాడే కాని కానీ ఆయన దేవుడు కాదు, ఆయనలో దైవ స్వభావము లేదు, ఆయన సామాన్యమైనటువంటి మనిషే అని చెప్పేసి ఏరియన్ అనేటువంటి వ్యక్తి ఆ ప్రశ్నను తీసుకొని వస్తే ఆ ప్రశ్నకి ధీటుగా ఆ ప్రశ్నను వ్యతిరేకిస్తూ నైసియా మహాసభలో దానికి వ్యతిరేకిస్తూ నిలబడి మాట్లాడి విజయాన్ని పొందినటువంటి గొప్ప పునీతుడు పునీత నికోలస్ గారు. యేసు ప్రభువు మానవుడు మాత్రమే కాదు, ఆయన దేవుడు. ఆయన సృష్టించబడిన వాడు కాదు, ఆయన ఆది నుంచి ప్రారంభం నుంచే ఉన్నవాడు, దేవునిలో రెండవ వ్యక్తి అని చెప్పేసి ఈ గొప్ప సత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి పునీతుడే పునీత నికోలస్. ఆ పునీతుని ఈరోజు మనము క్రిస్మస్ తాతగా చూపిస్తూ ఉన్నాం. ఇతని యొక్క గొప్ప స్వభావం ఏమిటయ్యా అంటే, ఎవరైతే అవసరంలో ఉన్నారో వెళ్ళి వారి యొక్క అవసరములను తీర్చేవాడు. చిన్న బిడ్డలు ఆనందపడడానికి వారు ఏదో ఒక బహుమతుల్ని ఇస్తూ ఉండేవాడు. చిన్న బిడ్డలకి ఏదైనా కావాలి అంటే వెంటనే తీసుకొని వచ్చి చిన్న బిడ్డలకి తన వంతు సహాయాన్ని అందించేవాడు. ఎందుకంటే స్వతహాగా కొద్దిగా డబ్బు కలిగిన వాడు. వారి యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా మరణించారు, కానీ స్వతహాగా కొద్దిగా డబ్బు కలిగి ఉన్నవాడు కాబట్టి ఆ డబ్బునంతా కూడా తన పరిచర్యలో వినియోగించాడు. పేదవారికి సహాయముగా ఉండడానికి, లేని వారికి తన వంతు తోడ్పాటునివ్వడానికి, ఆర్థికంగా సహాయము చేయడానికి చరిత్రలో చెప్పబడుతున్నటువంటి గొప్ప సంఘటన ఏమిటంటే, ఎందుకు ఆయన్ని ఈరోజు క్రిస్మస్ తాతగా కొనియాడుతూ ఉన్నామంటే, ఆ గ్రామంలో ఉన్నటువంటి కుటుంబంలో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు ఆ తండ్రికి. ఈ ముగ్గురు ఆడపిల్లలకి ఆ తండ్రి వివాహం చేయడానికి చాలా కష్టపడుతూ ఉన్నాడు. ఒకరోజు వాళ్ళు సంభాషించుకుంటూ ఉంటారు. ఆయన మార్గం గుండా వెళ్తూ ఉన్నప్పుడు తన కుమార్తెలతోటి ఆ తండ్రి సంభాషిస్తూ ఉంటాడు. మీ ముగ్గురికి కూడా నేను వివాహం చేయలేకపోతున్నాను అని చెప్పేసి వాళ్ళ ముందు గగ్గోలు పెడుతూ ఉన్నప్పుడు, నాన్న నువ్వు ఏడవద్దు అని చెప్పేసి ఆ కుమార్తెలు తండ్రిని ఓదారుస్తూ ఈ సంభాషణ అక్కడ నడుస్తూ ఉంటుంది.
మేము మరణించడమే మెరుగు అని చెప్పేసి మేము చనిపోవడానికి కూడా వాళ్ళు సిద్ధపడినటువంటి సమయంలో ఈ యొక్క పునీత నికోలస్ గారు ఆ సంభాషణ అంతా కూడా విని తన గృహానికి వెళ్ళి ఒక మూటలో బంగారపు నాణ్యాలని మూట కట్టుకొని వచ్చి ఎవరికి తెలియకుండా ఒక కిటికీలో నుంచి వాళ్ళ ఇంట్లోకి జారు విడిచి వెళ్ళిపోతాడు. వాళ్ళ ఇంట్లోకి ఇసిరేసి వెళ్ళిపోయిన తర్వాత ఏమిటా ఇంట్లో సౌండ్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళు వచ్చి చూసేసరికి ఆ ఇంట్లో దేవుని యొక్క ఫోటో దగ్గర ఆ బంగారపు మూట కనపడుతుంది. వెంటనే ఆ బంగారు మూట చూసిన తర్వాత వారి యొక్క జీవితంలో వెలుగు ప్రసాదించబడింది. సంతోషించడం ప్రారంభించారు, ఆనందించడం ప్రారంభించారు. కాబట్టి ఈ రీతిగా పునీత నికోలస్ గారు సహాయము చేస్తూ జీవించిన వాడు, ఆదరిస్తూ జీవించిన వాడు, గొప్ప పరిచర్య చేసినటువంటి ఆ పునీతుణ్ణి ఈరోజు క్రిస్మస్ తాతగా మనం జ్ఞాపకం చేసుకోవడం మంచి విషయమే. క్రిస్మస్ తాతగా మనం తీసుకొని రావడం మంచి విషయమే. క్రిస్మస్ తాతగా మనం చూపించడం మంచి విషయమే. క్రిస్మస్ తాత అంటే మనకి బహుమానాలు ఇస్తాడు, మన బిడ్డలకి కానీ మనకు కానీ మన అవసరాలు తీరుస్తాడు, మన యొక్క ఏదైనా కోరికలు ఉంటే ఆ కోరికలు తగినట్లుగా బహుమానాలు ఇస్తాడని చెప్పేసి క్రిస్మస్ తాతను ఈ రకంగా చూపించడం బాగానే ఉంది. కానీ ఒక జోకర్గా మాత్రం చూపించడానికి ప్రయత్నము చెయ్యవద్దు. ఒక కమేడియన్గా చూపించడానికి ప్రయత్నము చెయ్యవద్దు. ఒక ఎంటర్టైనర్గా చూపించడానికి ప్రయత్నము చేయవద్దు. ఈరోజు అనేకమైనటువంటి చోట్ల ఇదే జరుగుతుంది. ఎందుకంటే చరిత్ర తెలియదు, అసలు ఎవరు క్రిస్మస్ తాత అంటే ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరిని ఉదాహరణగా తీసుకున్నారు అని చెప్పేటువంటి విషయాలు తెలియదు. కథోలిక శ్రీ సభలో గొప్ప పునీతుడు ఈ యొక్క క్రిస్మస్ తాత పునీత నికోలస్ గారు. దాన్ని శాంతా క్లాస్ అని చెప్పేసి ఇంగ్లీష్లో పిలవటం జరిగింది. కాబట్టి ఆ గొప్ప పునీతుని ఈరోజు మనము ఈ రీతిగా చూపించడము క్రైస్తవ సమాజానికి మంచిది కాదు. కాబట్టి తెలుసుకుంటారని చెప్పేసి తెలియచేస్తూ ఉన్నాను. కానీ క్రిస్మస్ తాతను కమెడియన్గా చూపిస్తున్నప్పుడు ఆయన చూసిన వెంటనే మనకు నవ్వు వస్తూ ఉన్నది. ఆ ఆకారాన్ని చూసిన వెంటనే చాలా మంది నవ్వుతూ ఉన్నారు, కమెడియన్గా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మనం అలాగా ప్రదర్శించాం. క్రైస్తవ సమాజం క్రిస్మస్ తాత అంటేనే ఒక జోకర్ అన్నట్లుగా మన సమాజానికి చూపించాం, ఒక ఎంటర్టైనర్ గా చూపించాం. కాబట్టి అందరూ కూడా క్రిస్మస్ తాత అంటే క్రిస్మస్ పండుగలో వచ్చేటువంటి ఒక జోకరు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. క్రిస్మస్ సమయంలో వచ్చేటువంటి ఒక ఎంటర్టైనర్ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. పిల్లల్ని ఆనందపరచడానికి, పిల్లల్ని ఉర్రూతలూగించడానికి, పిల్లల్ని గంతులు వేయించడానికి వచ్చేటువంటి ఒక ఎంటర్టైనర్ ఏమో అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. కాదు, ఇప్పుడు అదే రీతిగా క్రీస్తు ప్రభుని యొక్క రూపంలో ఒక వ్యక్తిని మనము డెకరేట్ చేసి లేదా క్రీస్తు ప్రభుని యొక్క వేషం వేసేసి ప్రజల మధ్యకు వచ్చినప్పుడు ఆ క్రీస్తు ప్రభుని కూడా మనం ఎంటర్టైనర్ గా చేస్తే ఎలా ఉంటుంది? చాలా తప్పుగా ఉంటుందా లేదా? మరియ తల్లి యొక్క రూపాన్ని ధరించేసి లేదా మరి యొక్క మరియ తల్లి యొక్క వేషాన్ని వేసుకొని ప్రజల మధ్యలోనికి వచ్చి డాన్సులు వేయటం, గంతులు వేయటం చేస్తే ఎంత చండాలంగా ఉంటుంది? బాగుంటుందా? బాగా ఉండదు. ఒక గొప్ప వ్యక్తి ఏదైనా పునీతుడి యొక్క వేషం వేసినప్పుడు ఆ పునీతుని యొక్క తత్వం ఏమిటి, ఆ పునీతుని యొక్క జీవితం ఏమిటి, తాను చేసినటువంటి పరిచర్య ఏమిటి, కాబట్టి నికోలస్ ద్వారా ఎటువంటి కార్యాలు ఆయన చేశాడు, ఎటువంటి పరిచర్య ఆయన చేశాడు, సహాయం చేసేటువంటి గుణం ఆయనది, పిల్లలకి బహుమతులు ఇచ్చేటువంటి గుణం ఆయనది, అవసరంలో ఉన్న వారిని ఆదుకునేటువంటి గుణం ఆయనది. కాబట్టి ఈ యొక్క గుణగణాలని మన యొక్క క్రిస్మస్ తాతలో చూపించడానికి ప్రయత్నం చేయాలి. ఒకప్పుడు చక్కగా క్రిస్మస్ తాత వస్తూ ఉన్నాడంటే ఆ బ్యాగ్ నిండా చాక్లెట్లు పెట్టుకొని చక్కగా ఇంటింటికి వచ్చి వాళ్ళ చేతిలో చాక్లెట్ పెట్టి హ్యాపీ క్రిస్మస్ అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉండేవాడు. ఇది బాగానే ఉంది, బహుమానం ఇచ్చి వెళ్తూ ఉన్నాడు. ఒక చాక్లెటో బిస్కెటో ఏదో ఒకటి తన వంతు చిన్న బిడ్డలకి ఆ ఇంట్లో ఉన్న వారికి ఆ యొక్క కానుక ఇచ్చేసి ఆ చాక్లెట్ ఇచ్చేసి హ్యాపీ క్రిస్మస్ అని చెప్పేసి వెళ్ళి క్యారల్స్ లో పాల్గొనడం ఎంత బాగా ఉంది. లేదు క్రిస్మస్ తాత వచ్చిందే రోడ్డమ్మటి డాన్స్ వేయడానికి అన్నట్లుగా చేసేటువంటి విధానము ఎలాగ ఉంది? కాబట్టి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి విషయం మన దగ్గర కూడా జరిగింది కాబట్టి నేను ఈ విషయాన్ని చెప్తూ ఉన్నాను. Praise the Lord, hallelujah, hallelujah. అనేకమైనటువంటి చోట్ల ఈ విధంగా జరుగుతుంది కాబట్టి చెప్తూ ఉన్నాను. రాబోయేటువంటి రోజులో ఈ రీతిగా మీరు చెయ్యకూడదు అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. క్రిస్మస్ తాత వేషాన్ని వేస్తూ ఉన్నావా? బాగానే ఉంది, మంచిగానే ఉంది. ఒక క్రిస్మస్ ఆ యొక్క సంబరాల్ని, ఆ క్రిస్మస్ యొక్క వాతావరణాన్ని తీసుకుని వచ్చేదానికి క్రిస్మస్ తాత యొక్క వేషాన్ని వేస్తూ ఉన్నావు. మన కెథోలిక శ్రీ సభలో ఒక గొప్ప పునీతుడిగా పిలువబడినటువంటి ఆ వేషాన్ని నువ్వు వేస్తూ ఉన్నావు. కాబట్టి ఆయన యొక్క స్వభావాన్ని, ఆయన చేసినటువంటి పరిచర్యని, ఆయన చేసినటువంటి ఆ గొప్ప కార్యాలని మరువకుము. చక్కగా వేసుకొని, వేషం వేసుకొని, నాలుగు చాక్లెట్ పాకెట్లో పెట్టుకొని ఇంటింటికి వెళ్ళి ప్రతి బిడ్డకి హ్యాపీ క్రిస్మస్ అనే సందేశాన్ని అందించు, మెరీ క్రిస్మస్ అనే సందేశాన్ని అందించు. ఈ వేషం ద్వారా నువ్వు ఒక గొప్ప పునీతుణ్ణి పరిచయం చేసేటువంటి వ్యక్తిగా ఉండాలి. కానీ ఒక కమెడియన్ గా అతన్ని మార్చడానికి అవకాశము లేదు. ఒక ఎంటర్టైనర్ గా అతన్ని మార్చడానికి అవకాశము లేదు. ఆయన ఒక కమెడియన్ కాదు, ఒక జోకరు కాదు, ఒక ఎంటర్టైనర్ అంతకంటే కాదు. క్రీస్తు ప్రభుని పరిచర్య చేసినటువంటి ఒక గొప్ప పునీతుడు. కానీ ఆ పునీతుని కథోలిక శ్రీసుల మనము ఈరోజు కొనియాడుతున్నాం. వేరే వేరే ఇతర సంఘాలు వాళ్ళు కూడా దీన్ని చేస్తూ ఉంటారు. ఒకానొక ప్రదేశానికి కొన్ని సంవత్సరాల క్రితం నేను వెళ్ళినప్పుడు క్రిస్మస్ తాత పండుగ రోజు, క్రిస్మస్ పండుగ రోజే ప్రార్థన జరుగుతూ ఉంటుంది, పూజ జరుగుతూ ఉంటుంది. పూజ అయిపోయిన తర్వాత చివరిలో క్రిస్మస్ తాతను తీసుకొస్తారు. ఆ వెనక నుంచి క్రిస్మస్ తాత బెలూన్స్ పట్టుకొని, ఒక కర్ర పట్టుకొని గంతులు వేసుకుంటూ క్రిస్మస్ తాత లోపలికి వస్తాడు. లోపలికి వచ్చిన తర్వాత ఒక పక్క నిలబెడతారు. ఒక పక్క నిలబెట్టేసి క్రిస్మస్ తాతకు ఒక మైక్ ఇస్తారు చేతిలో. చేతిలో ఒక మైక్ ఇచ్చి క్రిస్మస్ తాతను మాట్లాడమంటారు. ఇప్పుడు క్రిస్మస్ తాత మాట్లాడడం మొదలు పెడతాడు. ఏమని మాట్లాడతాడు? ఏదో భాషలో మాట్లాడితే చింక్ చాంగ్ చింగ్ అనేది మాట్లా ఏదో మాట్లాడతాడు. దాన్ని వీళ్ళు ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటారు. ఏం చేస్తూ ఉన్నారు ఇక్కడ? వాళ్ళందరినీ కూడా ఎంటర్టైన్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎవరిని నిలబెట్టావు? చరిత్రలో గొప్ప పునీతుడిగా పిలువబడినటువంటి పునీత నికోలస్ గారిని ఇక్కడ నిలబెట్టి ఆయనకి రానన్నటువంటి భాషలో ఏదో నీకు ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడుతూ ఆయన అక్కడ ఒక ఎంటర్టైనర్ని చేసావు, ఒక జోకర్ని చేసావు. వాళ్ళందరూ కూడా ఏం చేస్తూ ఉంటారు? ఇప్పుడు ఆయన మాట్లాడినప్పుడు ఏం చేస్తారు చెప్పండి? సాధారణంగా మనందరం ఏం చేస్తాం? ఒకసారిగా నవ్వడము మొదలు పెడతాం. ఎవరిని చూసి నవ్వుతూ ఉన్నావు? ఒక గొప్ప పునీతుని చూసి నవ్వుతూ ఉన్నావు. దేవుని పరిచర్య చేసినటువంటి పునీతుని చూసి నవ్వుతూ ఉన్నావు. ఎందుకు పునీత పేతురు అంటే మనకి ఇలాగా అనిపించడం లేదు? ఎందుకు పునీత అంతోని వారిని మనం అలాగ చూడటం లేదు? పునీత ఫ్రాన్సిస్ శౌరి వారిని మనం అలాగ చూడటం లేదు? పునీత ఫ్రాన్సిస్ గారిని మనం అలా చూడటం లేదు? పునీత మదర్ తెరేసా గారిని మనం అలా చూడటం లేదు? వీళ్ళందరూ మన జ్ఞాపకం వచ్చినప్పుడు మనకేమనిపిస్తుంది? గొప్ప పరిచర్య చేసినటువంటి వ్యక్తులు. మదర్ తెరేసా గారు జ్ఞాపకం రాగానే మన దేశంలో ఎంతో గొప్ప సేవ చేసినటువంటి పునీతురాలుగా మన జ్ఞాపకం వస్తూ ఉన్నారు. మదర్ తెరేసా అబ్బా సేవామూర్తి, ఆమె చేసినటువంటి గొప్ప సేవ మరి ఇంకెవరు కూడా చేయలేదని చెప్పేసి మదర్ తెరేసా గారిని చూసిన వెంటనే మనకి ఆ రకంగా గుర్తుకు వస్తుంది. పునీత అంతోని వారిని జ్ఞాపకం చేసుకున్న వెంటనే ఆయన ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు మన మొరని ఆలకిస్తాడు, ఆయన ద్వారా దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు అని చెప్పేసి పునీత అంతోని గారిని మనం జ్ఞాపకం చేసుకున్న వెంటనే ఈ గొప్ప గొప్ప విషయాలు మనకి గుర్తుకు వస్తూ ఉన్నాయి. మరి అదే రీతిగా క్రిస్మస్ తాతని పునీత నికోలస్ గారిని నువ్వు జ్ఞాపకం చేసుకున్నప్పుడు చరిత్రలో సహాయము చేసేటువంటి గొప్ప గుణాన్ని కలిగి ఉన్నవాడు, చిన్న బిడ్డలకి తన వంతు బహుమతులను ఇచ్చినవాడు, అనేకమైనటువంటి కుటుంబాలకు ఆర్థికంగా తోడ్పడిన వారు, మరి ముఖ్యంగా అన్నిటికన్నా కూడా ముఖ్యముగా నైసియా మహాసభలో క్రీస్తు ప్రభు దేవుడు అన్నటువంటి సత్యాన్ని ప్రకటించిన వాడు, ఆ వ్యతిరేక బోధనలకు ధీటుగా సమాధానం చెప్పినటువంటి వాడు. ఆ నైసియా మహాసభ ద్వారానే ఈ యొక్క ఏరినియస్ అనేటువంటి ఈ తప్పుడు బోధన తీసివేయబడింది. కాబట్టి ప్రారంభం నుంచే ఇటువంటి తప్పుడు బోధనలు ఉన్నాయి. చాలా మంది నేటికి ఇటువంటి బోధనలు చేస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు. యేసు ప్రభుని తక్కువ చేసి చూపించాలని, యేసు ప్రభుని ఒక యాచకుడని బోధిస్తూ, యేసు ప్రభు ఒక భిక్షగాడని బోధిస్తున్నటువంటి యెహోవా విట్నెసెస్, జెహోవా విట్నెసెస్, యెహోవా సాక్షులనే ఒక పనికిమాల వ్యవస్థ అనేది లోకంలో నేడు తయారైంది. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా, ఇటువంటి బోధనలు వినేసి ఈరోజు అనేక మంది తప్పుడు మార్గంలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ క్రీస్తు ప్రభు త్రిత్వములో రెండో వాడు క్రీస్తు ప్రభువు. దేవుడు త్రియేకమై ఉన్నాడు. వారు ముగ్గురు కూడా ఒకే స్వభావము కలిగి ఉన్నవారు. కానీ ఈ గొప్ప సత్యాన్ని ఆ నైసియా మహాసభలో పునీత నికోలస్ గారు విజయంగా వాదించి గెలిచాడు. ఆ సత్యాన్ని ఈరోజు మనందరం కూడా ప్రకటిస్తూ ఉన్నాం. కాబట్టి పునీత నికోలస్ గారిని ఒక జోకర్గా, క్రిస్మస్ తాత అనేటువంటి ఒక జోకర్గా చూపించడానికి ప్రయత్నము చేయవద్దు. ఒక జోకర్గా నువ్వు చూడడానికి కూడా ప్రయత్నము చేయవద్దు. ఒక కమెడియన్గా చూడడానికి కూడా ప్రయత్నము చేయవద్దు. ఆయన ఒక గొప్ప పునీతుడు. పునీత అంతోని వారిని ఎలాగ చూస్తావో, పునీత మదర్ తెరీసా గారిని ఎలాగ చూస్తావో, పునీత ఫ్రాన్సిస్ గారిని ఎలా చూస్తావో, పునీత ఫ్రాన్సిస్ శౌరి వారిని ఎలాగ చూస్తావో, క్రిస్టోఫర్ గారిని ఎలాగ చూస్తావో, వీరందరి పునీతుల వలె ఆయన కూడా చరిత్రలో గొప్ప పునీతుడు. కానీ ఈ కాలంలో మనం ఆయన్ని ఎక్కువగా జ్ఞాపకం చేసుకుంటాం. ఎందుకంటే తనకు ఉన్నటువంటి ఆ స్వభావము, ఇచ్చేటువంటి గుణం, బహుమతులు ఇచ్చేటువంటి స్వభావం. కాబట్టి క్రిస్మస్ తాత బహుమతులు ఇచ్చేవాడు. క్రిస్మస్ తాత దేవుని యొక్క కృపకు మధ్యవర్తిగా ఉన్నవాడు. దేవుని యొక్క దీవెనలకు దేవుడు మన కోసం ప్రార్థన చేయడానికి తన వంతు సహాయాన్ని అందించేటువంటి గొప్ప పునీతుడు పునీత నికోలస్ గారు. ఆయన క్రిస్మస్ తాత. కాబట్టి ఈ దివ్య బలి పూజలో ఆనందిస్తూ మన యొక్క ఆనందము తప్పుడు మార్గంలో వెళ్లకుండా దేని యందు ఆనందిస్తూ ఉన్నావు? మన ఆనందం ఎటువైపు ఉంటూ ఉన్నది? మన సంతోషము దేన్ని బట్టి ఉంటూ ఉన్నది? మంచిని బట్టి నువ్వు సంతోషిస్తూ ఉన్నట్లయితే, మంచిని బట్టి ఆనందిస్తూ ఉన్నట్లయితే బహు గొప్ప విషయం. కానీ చెడు విషయాలు చేస్తూ కూడా నువ్వు ఆనందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే తప్పుడు విషయాలను బట్టి కూడా మనం సంతోషించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఎటు వెళ్తూ ఉన్నాం? సాతానుగాడి యొక్క మార్గములో వెళ్తూ ఉన్నట్లే. సాతానుగాడు దేని యందు ఆనందిస్తాడు? చెడు చేసినప్పుడు సాతానుగాడు ఆనందిస్తాడు. ఒక వ్యక్తి పాపం చేసినప్పుడు సాతానుగాడు ఆనందిస్తాడు. ఒక వ్యక్తి నరక కూపములో పడిపోయినప్పుడు సాతానుగాడు ఆనందిస్తాడు. కానీ మనము ఈ రకముగా ఉండకూడదు. కానీ దేవాదేవుడు మనలందరినీ కూడా దీవించాలి అని ప్రభువు ఎడారిలో సహితము పూలను పూయించగలిగినటువంటి దేవుడు మన దుఃఖకరమైనటువంటి జీవితంలో ఆనందాన్ని ప్రసాదించులాగున, మన అంధకారమైనటువంటి జీవితంలో వెలుగును ప్రసాదించులాగున ఆ దేవాది దేవుని ఈ దివ్య బలి పూజలో ప్రార్థించుకుందాం.